పూర్వం రత్నగిరి అనే ఒక విశాలమైన రాజ్యముండేది. ఆ రాజ్యాన్ని చంద్రగుప్తుడు అనే మహారాజు పరిపాలిస్తూ ఉండేవాడు. అతనికి నలుగురు కుమారులు. అందులో పెద్దవాని పేరు సుదీపుడు. ఇతను చాలా అందగాడు, వీరుడు. సుదీపుని భార్య పేరు చంద్రప్రభ. ఆమె కూడా అత్యంత సుందరమైన స్త్రీ. ఆమెకు తన అందంపై గర్వముండేది. అందరికన్నా నేను మాత్రమే అందగత్తెను అని అనుకునేది. ఈ చంద్రప్రభ చాలా చలాకీగా ఉండేది. పాటలు కూడా పాడేది. ఒకరోజున మహారాజు చెప్పుడు మాటలు విని పెద్ద కుమారుడైన సుదీపుణ్ణి రాజ్యం నుండి 12 సంవత్సరాలు బహిష్కరిస్తాడు. మహారాజు మాటలు విన్న సుదీపుడు చాలా బాధపడుతూ తన భార్య దగ్గరకు చేరుకున్నాడు. చింతిస్తున్న భర్తను చూసిన భార్య ఏం జరిగింది అంటూ అడుగుతుంది. అప్పుడు సుదీపుడు, ఏం చెప్పమంటావు? నన్ను మహారాజు 12 సంవత్సరాలు ఈ రాజ్యం నుండి బహిష్కరించాడు. ఇక నేను వెళ్ళిపోతున్నాను, నువ్వు జాగ్రత్తగా ఉండు అని అంటాడు. ఆ మాట వినగానే చంద్రప్రభ భయపడి క్రింద పడిపోయింది. అప్పుడు సుదీపుడు, నేను తప్పు చేశాను, నా భార్యకు ఈ విషయం చెప్పకుండా ఉండవలసింది అని అనుకున్నాడు. వెంటనే ఆమెపై కొన్ని నీళ్లు చల్లి లేపుతాడు. స్పృహలోకి వచ్చిన చంద్రప్రభ, దేవా, నన్ను విడిచి మీరు వెళ్ళిపోతే నేను ఒంటరిగా ఇక్కడ ఎలా బ్రతకగలను? నేను కూడా మీ వెంటే వస్తాను, నన్ను కూడా మీ వెంట తీసుకువెళ్ళండి అంటూ అడుగుతుంది. అప్పుడు సుదీపుడు, నా భార్య నన్ను విడిచి ఇక్కడ ఒంటరిగా ఉండలేదు. కష్టమో సుఖమో ఈమెను నా వెంట తీసుకుని వెళ్లడమే ఉచితం అని అనుకున్నాడు. అప్పుడు సుదీపుడు, దేవి, నువ్వేమీ బాధపడకు, నేను నిన్ను ఖచ్చితంగా నా వెంట తీసుకువెళ్తాను అని అంటాడు. సుదీపుని మాటలు విన్న చంద్రప్రభ చాలా సంతోషించింది. ఇక తన భర్తతో వెళ్లడానికి సిద్ధమైంది. మరునాడు ఉదయమే నగరం విడిచి అడవిలోకి చేరుకున్నారు. చాలాసేపు నడిచి నడిచి అలసిపోయారు. ఒక పెద్ద చెట్టును చూసి అక్కడ విశ్రాంతి తీసుకుంటున్నారు. బాగా అలసిపోయి పోవడం వల్ల వాళ్ళిద్దరుగాగ్య నిద్రలోకి జారుకున్నారు. ఆ కొద్దిసేపటికే ఒక పాము వచ్చి చంద్రప్రభను కాటువేసింది. పాము కాటు వేయగానే చప్పుడు కావడంతో సుదీపుడికి మెలకువ వచ్చింది. చంద్రప్రభ పక్కనుండి వెళ్తున్న పామును చూశాడు. అతనికి ఏం చేయాలో అర్థమే కావడం లేదు. ఆ కొద్దిసేపటికే ఆ పాము యొక్క విష ప్రభావంతో చంద్రప్రభ మరణించింది. మరణించిన తన భార్యను చూసి సుదీపుడు గట్టిగా ఏడుస్తున్నాడు. అతని అరుపులు విని జంతువులు కూడా ఉలిక్కిపడ్డాయి.
అయ్యో, నా భార్య మరణించింది. ఇక నేను ఎవరికోసం బ్రతకాలి? ఇక నేను కూడా ఆమెతోనే మరణిస్తాను అంటూ చితి కోసం కట్టెలను పోగుచేస్తున్నాడు. గట్టిగా అరుస్తూ, నా కష్టం ఎవ్వరికీ రాకూడదు. నన్ను నమ్ముకుని వచ్చిన నా భార్య ఇప్పుడు మరణించింది. ఇక నేను బ్రతకలేను. నేను కూడా మరణిస్తాను అంటూ గట్టిగా విలపిస్తున్నాడు. అదే సమయంలో మహాశివుడు పార్వతీదేవితో కలిసి భూలోక సంచారం చేస్తున్నాడు. సుదీపుడి అరుపులు పార్వతీదేవికి వినిపించాయి. అది విన్న పార్వతీదేవికి అతనిపై దయ కలిగింది. అప్పుడు పార్వతీదేవి మహాశివునితో, ఓ దేవాది దేవా, ఎవరో ఒక మానవుడు హృదయ విదారకంగా ఈ అడవిలో రోధిస్తున్నాడు. అతని ఏడుపులు వింటుంటే నా హృదయం చలించిపోతుంది. మీరు నాపై దయ ఉంచి మీరు అతని దుఃఖాన్ని దూరం చేయండి అంటూ అడుగుతుంది. అప్పుడు మహాశివుడు, దేవి, ఈ లోకంలో అందరికీ దుఃఖాలు ఉంటాయి. వారి వారి కర్మలను వారు అనుభవిస్తారు. మనం ఎంతమంది దుఃఖాలను దూరం చేయగలం అని అంటాడు. అప్పుడు పార్వతీదేవి, మహాత్మా, ఏదైనా ఉండని ఇప్పుడు మాత్రం మీరు అతని దుఃఖాన్ని తొలగించవలసిందే అని అంటుంది. ఇక పార్వతీదేవి చెప్పడంతో ఆమెను తీసుకుని సుదీపుని దగ్గరకు చేరుకున్నాడు. మహాశివుణ్ణి చూసిన సుదీపుడు ఆయనకు నమస్కరించాడు. అప్పుడు మహాశివుడు, నాయనా, నువ్వు ఎందుకు ఇంతగా రోధిస్తున్నావు? నీకు ఏం బాధ కలిగింది అంటూ అడుగుతాడు. అప్పుడు సుదీపుడు, మహాత్మా, ఏమని చెప్పమంటారు? నా హృదయం దుఃఖంతో బద్దలైపోయేలా ఉంది. ఆత్మ, నేను రత్నగిరి మహారాజైన చంద్రగుప్తుని పెద్ద కుమారుణ్ణి. నా తండ్రి నన్ను రాజ్యం నుండి బహిష్కరించాడు. నేను ఏ తప్పును చేయలేదు. నా తండ్రి అలా ఎందుకు చేశాడో నాకు అర్థమే కావడం లేదు. నేను నా భార్య చంద్రప్రభ కలిసి రాజ్యాన్ని విడిచి అడవిలోకి చేరుకున్నాము. ఇక్కడ విశ్రాంతి తీసుకుంటూ ఉండగా ఒక పాము కరచి నా భార్య మరణించింది. ఇక ఆమె లేని విరహం నేను తట్టుకోలేకపోతున్నాను. అందుకే చితి కోసం కట్టెలను పోగు చేస్తున్నాను. ఎందుకంటే నేను కూడా నా భార్యతో పాటు ఆ చితిలో కాలి మరణిస్తాను అని అంటాడు. సుదీపుని మాటలు విన్న మహాశివుడు, నాయనా, ప్రతి ప్రాణికి మరణం సత్యం. నీ భార్య కొద్దిగా ముందు మరణించింది. ఎవరికీ ఎవరు శాశ్వతం కాదు. అందరూ ఏదో ఒకరోజున తమ శరీరాన్ని విడిచి వెళ్ళవలసిందే. నువ్వెందుకు కావాలని నీ ప్రాణాలను వదిలేస్తున్నావు? నువ్వు జీవించి ఉంటే నీకు ఇంతకు మించి అందమైన భార్య దొరుకుతుంది. మరణిస్తే ఏం లభిస్తుంది? అందుకే నా మాట విని ప్రాణత్యాగం అనే మాటను నువ్వు వదిలిపెట్టు అని అంటాడు.
మహాశివుని మాటలు విన్న సుదీపుడు, మహాదేవా, మీరు చెప్పినదంతా సత్యమే. కాని ఇలాంటి భార్య మాత్రం నాకు ఎన్ని జన్మలెత్తినా లభించదు. ఆమె లేకుండా నేను బ్రతకలేకపోతున్నాను. నేను ఆమెతో కలిసి మరణిస్తాను అని అంటాడు. అప్పుడు మహాశివుడు, నాయనా, నీ భార్య ఆయుష్షు కేవలం 20 సంవత్సరాలు మాత్రమే ఉంది. అది పూర్తి కాగానే ఆమె మరణించింది. ఆమె మళ్లీ బ్రతకాలంటే ఒకే ఒక్క ఉపాయం. నాయనా, నీ వయస్సులో నుండి కొంత భాగం ఆమెకు ధారపోస్తే ఆమె బ్రతుకుతుంది. ఆ షరతు నీకు నచ్చితే నీ భార్య మళ్లీ బ్రతుకుతుంది అని అంటాడు. మహాశివుని మాటలు విన్న సుదీపుడు వెంటనే ఆ షరతుకు ఒప్పుకున్నాడు. వెంటనే నీటిని తీసుకుని అతని చేతిలో పోస్తూ ఆయుష్షును దారపోస్తున్నట్టుగా సంకల్పం చేయించాడు. ఈ నీటిని తీసుకువెళ్ళి నీ భార్య మృతదేహంపై చల్లు. ఆమె తిరిగి బ్రతుకుతుంది. కాని ఒక్కటి మాత్రం జాగ్రత్తగా గుర్తుంచుకో నాయనా, నీకు మళ్లీ నీ మనస్సు ఎప్పుడైతే మారిపోతుందో అప్పుడు మళ్లీ ఈ సంకల్పం చేసి నీ వయస్సును తిరిగి తీసుకోవచ్చు. నువ్వు సంకల్పం వెనక్కి తీసుకోగానే నీ భార్య మరణిస్తుంది. ఎట్టి పరిస్థితులలో కూడా ఈ విషయం నీ భార్యకు అస్సలు తెలియకూడదు అని చెప్పి మహాశివుడు అక్కడ నుండి వెళ్ళిపోయాడు. ఇక ఆ నీటిని తీసుకుని సుదీపుడు చంద్రప్రభపై చల్లుతాడు. అలా నీళ్లు చల్లగానే చనిపోయిన చంద్రప్రభ తిరిగలేచి, నాథా, నాకు గాయమైన నిద్ర వచ్చింది. మీరు నన్ను ఎందుకు లేపలేదు అంటూ అడుగుతుంది. అప్పుడు సుదీపుడు, దేవి, నువ్వు నడిచి నడిచి బాగా అలసిపోయావు. అందుకే నేను నిన్ను లేపలేదు అని అంటాడు. ఇక ఇద్దరు అక్కడ నుండి ముందుకు వెళ్ళిపోయారు. ఇలా అడవిలో నడుస్తూనే వాళ్లకు 3 రోజులు గడిచిపోయాయి. దుంపలు, పండ్లు తింటూ ముందుకు వెళ్తున్నారు. అలా నడుస్తూ వెళ్తున్న వారికి ఒక అందమైన ఇల్లు కనబడింది. వెంటనే ఇద్దరూ ఆ ఇంటి ముందుకు చేరుకున్నారు. ఆ ఇంటి ముందు వారికి ఒక సుందరమైన యువకుడు కనిపించాడు. వెంటనే అతని వద్దకు చేరుకుని, మేము వేరే నగరానికి వెళ్తున్నాము. దారిలో నడిచి నడిచి బాగా అలసిపోయాము. ఈరోజు ఇక్కడే విశ్రాంతి తీసుకుని రేపు ఉదయాన్నే వెళ్ళిపోతాం. దయచేసి మాకు మీ ఇంట్లో ఉండేందుకు చోటు ఇవ్వండి అంటూ అడుగుతాడు. దానికి ఆ యువకుడు ఒప్పుకున్నాడు. ఇక ముగ్గురు ఒక్క దగ్గర కూర్చుని మాట్లాడుకుంటున్నారు. అప్పుడు సుదీపుడు రాజకుమారితో, దేవి, నాకు బాగా దాహం వేస్తుంది. నేను వెళ్ళి బావిలో నీరు త్రాగ వస్తాను. కావాలంటే నీకు కూడా నీళ్లు తీసుకువస్తాను అని అంటాడు.
అప్పుడు చంద్రప్రభ, దేవా, నాకు దాహం వేయడం లేదు, మీరు వెళ్ళి నీరు త్రాగరండి అని అంటుంది. ఇక నీటికోసం కొద్ది దూరంలో ఉన్న బావి దగ్గరకు వెళ్తాడు సుదీపుడు. వెళ్ళగానే ఆ యువకుని చూసిన చంద్రప్రభ ఇలా అంటుంది, మీరు చాలా సుఖంగా జీవిస్తున్నారు, చాలా ఆనందంగా ఉంటున్నారు, మీరు ఏం చేస్తూ ఉంటారు అని అడుగుతుంది. అప్పుడు ఆ యువకుడు, నేను నా జీవితానికి సరిపడా ధనం సంపాదించాను. ఇక ఆ ధనంతోనే జీవితాంతం సకల భోగాలను అనుభవిస్తూ సుఖంగా జీవిస్తాను. మీరు కూడా చాలా అందంగా ఉన్నారు. మీలాంటి స్త్రీ నాకు దొరికితే నా జీవితమే ధన్యమైపోయేది. మీరు ఎన్ని రోజులని ఈ అడవుల వెంట తిరుగుతారు? అతని వెంట ఉండి ఎందుకు కష్టాలు పడుతున్నారు? యవ్వనం కొన్ని సంవత్సరాలు మాత్రమే ఉంటుంది. దానిని ఇప్పుడే అనుభవించాలి. మీరు ఒప్పుకుంటే మిమ్మల్ని ఒక మహారాణిలాగా చూసుకుంటాను. మన ఇద్దరమే ఇక్కడ సకల సుఖాలను విద్దాం అని అంటాడు. అతని మాటలు విన్న చంద్రప్రభలో దుష్టబుద్ధి మొదలయింది. మీతో ఉండి ఈ సుఖాలన్నీ అనుభవించాలని నాకు కూడా ఉంది. కాని నా భర్త నాతోనే ఉన్నాడు. అందువల్ల నీతో నేను ఉండలేను అని అంటుంది. అప్పుడు ఆ యువకుడు, నేను చెప్పేది జాగ్రత్తగా విను. నువ్వు నీ భర్తని బావిలోకి త్రోసే. అందులో పడి ఆయన మరణిస్తాడు. అతడి గురించి అడిగేవారు ఇక్కడ ఎవ్వరూ లేరు. ఇక అతను మరణించిన తర్వాత మనం ఇక్కడ సుఖంగా బ్రతకవచ్చు అని అంటాడు. పూర్తిగా సుఖాల మత్తులో ఉన్న చంద్రప్రభ అలా చేస్తాను అని అంటుంది. అప్పుడే సుదీపుడు నీళ్లు త్రాగి మహారాణి వద్దకు చేరుకున్నాడు. అప్పుడు చంద్రప్రభ, దేవా, నాకు కూడా చాలా దాహం వేస్తుంది, నాకోసం కూడా నీటిని తీసుకురండి అంటూ అడుగుతుంది. సరే అంటూ సుదీపుడు బావి వైపు వెళ్తున్నాడు. నేను కూడా మీ వెంటే వస్తాను అంటూ చంద్రప్రభ ఆయన వెంటే బావి దగ్గరకు చేరుకుంది. పాపం సుదీపుడు తాను ప్రాణంగా ప్రేమించిన తన భార్య తనను చంపబోతుందని అతనికి తెలియదు. సుదీపుడు నీళ్లకోసం బావిలోకి వంగత్రాడు వేయగానే వెనక నుండి చంద్రప్రభ అతడిని బావిలోకి త్రోసేసింది. ఇక వెంటనే ఆ యువకుని వద్దకు చేరుకొని, నువ్వు చెప్పినట్టే చేశాను. ఇక మనం ఈ అడవిలో ఉండకూడదు, నగరానికి వెళ్ళిపోదాం, అక్కడే సుఖంగా జీవిద్దాం అని అంటుంది. దానికి ఆ యువకుడు కూడా ఒప్పుకున్నాడు. తన వద్ద ఉన్న ధనం మొత్తం తీసుకొని ఇద్దరూ ఆ అడవిని విడిచి నగరానికి చేరుకొని ఒక పెద్ద ఇంటిని కొనుక్కొని అందులో సుఖంగా జీవిస్తున్నారు. ఆ యువకుడు చంద్రప్రభకు కొన్ని రోజుల్లోనే నాట్యకను నేర్పించాడు. ఆమె గొప్పగా నాట్య ప్రదర్శనలు, పాట కచేరీలు చేసేది. అలా చేస్తూ వాళ్లు చాలా ధనం సంపాదించారు. ఇక వారిద్దరూ ఇష్టానుసారంగా సుఖభోగాలను అనుభవిస్తున్నారు. ఇటు బావిలో పడినప్పుడు ఆ సుదీపుడు మరణించలేదు. ఆ బావిలోని ఒక చెట్టు వేరుని పట్టుకుని బ్రతికిపోయాడు.
ఆ మహాశివుణ్ణి తలుచుకుంటూ, మహాదేవా, మీరు చెప్పినా వినకుండా నేను పెద్ద తప్పును చేశాను. ప్రాణంగా ప్రేమించిన నా భార్యనే నన్ను చంపాలనుకుంది. ఆమె కోసం నా ఆయుష్షును కూడా ధారపోశాను. దానికి ఇదే నాకు శిక్ష అంటూ ఏడుస్తున్నాడు. అదే సమయంలో కొంతమంది వర్తకుల గుంపు ఆ దారిలో వెళ్తూ వారికి దాహం వేసి ఆ బావి దగ్గరే ఆగుతారు. అందులోంచి ఒక వర్తకుడు నీటికోసం బావిలోకి త్రాడును వేశాడు. వెంటనే ఆ త్రాడును సుదీపుడు పట్టుకున్నాడు. అప్పుడు ఆ వర్తకుడు, బావిలో ఎవరున్నారు అంటూ అడుగుతాడు. అప్పుడు సుదీపుడు, బావిలో నుండి నేను ప్రమాదంలో ఉన్నాను, నన్ను ఎవరైనా కాపాడండి అంటూ గట్టిగా అరుస్తున్నాడు. ఆ వర్తకునికి జాలి కలిగి సుదీపుని బయటకు తీసి, నువ్వు ఎవరు, ఎందుకు ఈ బావిలో పడి ఉన్నావు అంటూ అడుగుతాడు. ఇక సుదీపుడు మొదటి నుండి జరిగిన విషయం మొత్తం ఆ వర్తకునికి చెప్పేస్తాడు. ఆ మాటలు విన్న వర్తకుడికి చాలా బాధ కలిగింది. నాయనా, నువ్వేమీ బాధపడకు. ఆ భగవంతుడు నీకు తప్పకుండా సహాయం చేస్తాడు. నువ్వు రావాలని అనుకుంటే మా వెంట నగరానికి రా అంటూ అడుగుతాడు. ఇక వాళ్లతోనే నడుచుకుంటూ నడుచుకుంటూ చివరికి చంద్రప్రభ ఉంటున్న నగరానికే చేరుకున్నాడు. ఇక ఆ నగరంలో పనికోసం వెతుకుతున్నాడు. కొన్ని రోజులకి ఒక మంచి వ్యాపారి వద్ద పని దొరికింది. తన పనిని ఎంతో శ్రద్ధగా, నిజాయితీగా చేసుకునేవాడు. అతని పనిని చూసి ఆ వ్యాపారి చాలా మెచ్చుకునేవాడు. ఒకరోజు మహారాజు తన రాజమందిరంలో చంద్రప్రభతో నాట్య ప్రదర్శనను ఏర్పాటు చేశాడు. దానికోసం నగరంలోని వ్యాపారులందరినీ ఆహ్వానించాడు. ఇక సుదీపుడు కూడా ఆ నాట్య ప్రదర్శనను చూడాలనుకున్నాడు. తన వ్యాపారికి ఈ విషయం చెబుతాడు. ఇక ఆ వ్యాపారి సుదీపుణ్ణి వెంటపెట్టుకుని రాజదర్బార్కు చేరుకున్నాడు. నగరంలోని అందరూ వ్యాపారులు అక్కడే ఉన్నారు. చంద్రప్రభ అందంగా ముస్తాబు చేసుకుని నాట్యం చేయడానికి సిద్ధమైంది. ఇక నాట్యం చేయడం మొదలుపెట్టింది. సుదీపుడు ఆమెను చూడగానే గుర్తించాడు. అందరూ ఆమె నాట్యం చూసి ఎంతగానో మెచ్చుకుంటున్నారు. ఎన్నో కానుకలను ఆమెకు ఇస్తున్నారు. సుదీపుడు కూడా ఆమె వద్దకు చేరుకుని వజ్రాలు పొదిగిన ఉంగరాన్ని ఆమెకు బహుమతిగా ఇస్తాడు. ఆ ఉంగరాన్ని చూడగానే చంద్రప్రభ తన భర్తను గుర్తించి తన మనస్సులో ఇలా అనుకుంటుంది, అరే, ఇతను ఇంకా మరణించలేదా? నన్ను వెతుకుతూ వెతుకుతూ ఇక్కడి వరకు వచ్చాడా? ఇక నన్ను బ్రతకనివ్వడు. ఏదైనా ఉపాయం చేసి ఈయనను ఇక్కడే చంపేయాలి. లేదంటే నన్ను చంపేస్తాడు. నేను ఒక మంచి పాటను పాడుతాను. ఆ పాట మహారాజుకు బాగా నచ్చి ఏదైనా ఒక కోరిక కోరుకో అంటాడు. అప్పుడు ఇతనికి మరణ శిక్ష వేయమని అడుగుతాను అంటూ ఒక మంచి పాటను పాడడం మొదలుపెట్టింది. ఆ పాటను విని మహారాజు చాలా సంతోషించి, నీ పాట నీ ఆట రెండూ నాకు బాగా నచ్చాయి. నీకు ఏం కానుక కావాలో కోరుకో అని అంటాడు. అప్పుడు చంద్రప్రభ, మహారాజా, నేను అడిగిన కానుకను నాకు తప్పకుండా ఇస్తారు అని మీరు మాట ఇస్తేనే నేను మిమ్మల్ని కానుక అడుగుతాను అని అంటుంది. అప్పుడు మహారాజు, సరే, నువ్వు ఏది అడిగినా నీకు తప్పకుండా ఇస్తాను. నీ కోరిక నేను నెరవేరుస్తాను అని అంటాడు. అప్పుడు చంద్రప్రభ, మహారాజా, ఈ రాజసభలో నా వస్తువులను దొంగతనం చేసి నన్ను పాడు చేయాలని చూసిన ఒక దొంగ ఉన్నాడు. అతనికి మీరు మరణ శిక్షను విధించండి అంటూ అడుగుతుంది. అప్పుడు మహారాజు, ఆ దొంగను నా ముందు ప్రవేశపెట్టు అని అంటాడు. వెంటనే చంద్రప్రభ సుదీపుణ్ణి చూపిస్తుంది. వెంటనే రాజభటులు ఆ సుదీపుణ్ణి పట్టుకుని రాజు ముందు ప్రవేశపెట్టారు. అప్పుడు మహారాజు కోపంతో ఊగపోతూ, రేపే ఇతనికి మరణశిక్షను విధించండి అని ఆదేశించాడు. ఇక భటులు అతడిని అక్కడ నుండి తీసుకువెళ్లారు. అప్పుడు సుదీపునికి పని ఇచ్చిన ఆ వ్యాపారి అతని వద్దకు చేరుకుని, నాయనా, నువ్వు ఆమె వద్ద ఏం దొంగతనం చేశావు? ఎందుకు నిన్ను ఆమె చంపాలని చూస్తుంది అంటూ అడుగుతాడు. అప్పుడు సుదీపుడు, నేను ఆమె వద్ద ఏమీ దొంగతనం చేయలేదు. నేను మహారాజును రెండే రెండు విషయాలను అడగాలనుకుంటున్నాను. మీరు వెళ్ళి ఆ విషయం మహారాజుకు చెప్పండి అని అన్నాడు. ఇక ఆ వ్యాపారి అక్కడ నుండి వెళ్ళి మిగతా వ్యాపారులందరికీ ఈ విషయం చెబుతాడు. ఇక అందరూ కలిసి మహారాజు వద్దకు చేరుకుని ఇలా అంటున్నారు, మహారాజా, ఆ వ్యక్తి మా వద్దనే పనిచేస్తాడు. అతను చాలా మంచివాడు. అతను మీతో ఏవో రెండు విషయాలను అడగాలనుకుంటున్నాడు. అతను ఏం చెబుతాడో ముందు మీరు వినండి. ఆ తరువాత అతనికి శిక్ష విధించండి అని అంటారు. అప్పుడు మహారాజు, సరే, అయితే అతడిని అక్కడికి తీసుకురండి అని ఆదేశించాడు. వెంటనే రాజభటులు అతడిని మహారాజు ముందు ప్రవేశపెట్టారు. అప్పుడు మహారాజు, నాయనా, నువ్వు చెప్పాలనుకున్నది చెప్పు అని అంటాడు. అప్పుడు సుదీపుడు, మహారాజా, నేను ఏ తప్పు చేశానని నాకు మరణ శిక్షను విధించారు? అప్పుడు మహారాజు, నువ్వు ఆమె వస్తువులను దొంగతనం చేశావు. ఆమెతో తప్పుగా ప్రవర్తించావు. అందుకే నీకు నేను శిక్షను విధించాను అని అంటాడు. అప్పుడు సుదీపుడు, మహారాజా, నేను దొంగని కాదు. ఆమె నా భార్య, భార్య నేను. ఆమె నన్ను మోసం చేసి బావిలోకి త్రోసి ఒక యువకుని వెంట ఇక్కడికి వచ్చేసింది అని అంటాడు. అప్పుడు చంద్రప్రభ, మహారాజా, ఇతను చెబుతున్నదంతా కూడా పచ్చి అబద్ధం. ఇతను ఎవరో కూడా నాకు తెలియదు. శిక్షను తప్పించుకోవడానికే ఇతను అబద్ధం ఆడుతున్నాడు అని అంటుంది. అప్పుడు సుదీపుడు, మహారాజా, ఈమె నా భార్య కాకపోతే నేను ఆమెకు దారిలో ఇచ్చిన వస్తువులని నాకు తిరిగి ఇవ్వమనండి. నేను సంతోషంగా మీరు విధించిన శిక్షను అనుభవిస్తాను అని అంటాడు.
అది విన్న చంద్రప్రభ దానికి ఒప్పుకుంది. అప్పుడు సుదీపుడు, అయితే ఈ నీటిని నీ చేతిలోకి తీసుకొని ఇతడు దారిలో నాకు ఇచ్చినవన్నీ ఇతనికే ఇచ్చేస్తున్నాను అంటూ నీ చేతిలోని నీటిని నా చేతుల్లోకి పోయాలి అని అంటాడు. ఇక చంద్రప్రభ నీటిని తీసుకొని ఇతను దారిలో నాకు ఇచ్చినవన్నీ ఇతనికే ఇచ్చేస్తున్నాను అంటూ తన చేతిలోని నీటిని అతని చేతిలోకి వదిలింది. ఇలా నీటిని వదలగానే చంద్రప్రభ అక్కడికక్కడ అక్కడే కుప్పకూలి మరణించింది. అది చూసి సభలోని వారందరూ ఆశ్చర్యపోయారు. అప్పుడు మహారాజు, అసలు ఇక్కడ ఏం జరుగుతుంది? ఆమె ఎందుకు అలా కుప్పకూలి మరణించింది అంటూ అడుగుతాడు. అప్పుడు సుదీపుడు తాను రాజ్యం నుండి వచ్చిన విషయం నుండి ఇప్పటివరకు జరిగినదంతా పూసగుచ్చినట్లు మహారాజుకు చెబుతాడు. అతని కథను విన్న మహారాజుకు చాలా బాధ కలిగింది. అతడిని గుండెలకు హత్తుకున్నాడు. అతని నిజాయితీ, ధర్మం చూసి తన కుమార్తెను ఇచ్చి వివాహం చేసి ఇక ఆ యువకునికి కూడా మరణశిక్షను విధించాడు. ఈ కథ ద్వారా మనం తెలుసుకోవాల్సిన నీతి ఏమిటంటే, ధర్మాన్ని ఎవరైతే నమ్ముకుంటారో వాళ్ళు ఎప్పుడు కూడా ఓడిపోరు. అలాగే వారికి ఆ భగవంతుడు కూడా ఎల్లప్పుడూ సహాయం చేస్తూనే ఉంటాడు. అలాగే ఎవరైతే మోసం చేయాలని చూస్తారో చివరికి వారే నాశనం అయిపోతారు. కర్మ మాత్రం ఎవ్వరిని వదిలిపెట్టదు. చూశారు కదా, మీకు గనుక ఈ వీడియో నచ్చితే జై శ్రీకృష్ణ అని ఒక చిన్న కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.